అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ వజ్ర వైరోచని దేవ్యై నమః. 2025 జూన్ 10 అన్ని రాశులకు సంబంధించిన గ్రహస్థితులు మీ దైనందిన జీవితంలో అనేక మార్పులకు దోహదపడతాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ మరియు ఆధ్యాత్మికత వంటి రంగాలలో మీకు సహాయపడే సూచనలతో కూడిన దినఫలాలను ఈరోజు మీకు అందించబోతున్నాము. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి జాతకులు. ఈ రాశి వారిలో సహజంగా ఉత్సాహవంతులు, ధైర్యవంతులు మరియు నాయకత్వ లక్షణాలతో కనిపిస్తూ ఉంటారు. మేషరాశి వారికి ఈరోజు ఊహించని సంఘటనలు, ఆకస్మిక మార్పు లేదా ఆరోగ్య సమస్యలు, మానసిక ఆందోళనకు సంబంధించిన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఆందోళన, భయం, కోపం, తీవ్రమైన భావోద్వేగాలు కలగవచ్చు. వారసత్వ విషయాల్లో వివాదాలు లేదా ఆకస్మిక లాభ నష్టాలు ఉండవచ్చు. పరిశోధనలు, రహస్య కార్యకలాపాలు, తాంత్రిక విద్యలపై ఆసక్తి పెరుగుతుంది. కానీ వాటిలో చాలా రిస్క్, ప్రమాదం పొంచి ఉంటుంది. కొన్ని పాత పనులు ముందుకు రావచ్చు. మీ భావోద్వేగాలు చాలా తీవ్రంగా, లోతుగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ఈ రాశివారు ధ్యానం, యోగా చేయటం, పరిశోధనాత్మక పనులు, పాత బాకీలు వసూలు చేయటం, బీమా సంబంధిత పనులు పూర్తి చేయటం, ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించటం వంటివి చేయటం వల్ల అత్యుత్తమ ఫలితాలు పొందుతారు. మేషరాశి వారు ప్రమాదకరమైన పనులు చేయటం కానీ, కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ, వాదనలు, అనవసర ప్రయాణాలు, అజాగ్రత్త, తొందరపాటు, ఇతరుల రహస్యాలను బయటపెట్టడం, రిస్క్తో కూడిన చర్చలు, మత్తు పదార్థాలు స్వీకరించడం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశి వారు చంద్రుడికి పూజ చేయటం, మృత్యుంజయ మంత్రాన్ని జపించటం లేదా హనుమంతుణ్ణి, దుర్గాదేవిని, కాళికాదేవిని ఆరాధన చేయటం వల్ల ఆటంకాలు, ప్రమాదాలు తొలగి ఆరోగ్యం మెరుగుపడుతుంది, రక్షణ లభిస్తుంది. అన్ని విషయాల్లో అత్యంత జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీ అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 9. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి జాతకులు. వృషభ రాశి వారికి ఈరోజు మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములతో సంబంధాలలో కొంత ఉద్రిక్తత, అపార్థాలు లేదా ఊహించని మార్పులు, తీవ్రమైన భావోద్వేగాలు, మానసిక అస్థిరత తలెత్తే అవకాశం ఉంది.
మీ అభిప్రాయాలను సున్నితంగా, కొన్నిసార్లు జ్ఞానయుక్తంగా, పట్టుదలగా వ్యక్తపరుస్తారు. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వాటిలో కొన్ని అస్పష్టతలు లేదా మోసపూరిత అంశాలు ఉండవచ్చు. కానీ గురుడి అనుగ్రహం వల్ల వాటిని అధిగమిస్తారు. ప్రజా జీవితంలో కూడా కొంత ఘర్షణ వాతావరణం, అపవాదులు, విమర్శలు ఉండవచ్చు. భాగస్వామి భావోద్వేగాలను అర్థం చేసుకోవటానికి, తెలివిగా, ధర్మబద్ధంగా కమ్యూనికేట్ చేయటానికి ప్రయత్నించండి. మీ లక్ష్య సాధనలో వారి మద్దతు కోరండి. వృషభ రాశి జాతకులు భాగస్వామితో తీవ్ర వాదనలు పెట్టుకోవటం కానీ, తొందరపడి కొత్త ఒప్పందాలు చేసుకోవటం కానీ, ఇతరులపైన ఆధిపత్యం చెలాయించటం, పంతాలకు పోవటం, అహం ప్రదర్శించటం, బహిరంగ ప్రదేశాలలో వివాదాలకు దిగటం, భావోద్వేగంతో కూడిన నిర్ణయాలు తీసుకోవటం, కమ్యూనికేషన్లో దూకుడు వంటివి చేయకుండా ఉండటం మంచిది. అయితే వృషభ రాశి జాతకులు చంద్రుడికి పూజ చేయటం, గురు ఆరాధన చేయటం, దుర్గాదేవికి పూజ చేయటం వల్ల సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది, కోపం తగ్గుతుంది, ప్రతికూలతల నుండి రక్షణ, జ్ఞానోదయం లభిస్తాయి. ఈరోజు వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 6. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులు ఈరోజు పోటీలలో విజయం సాధించడానికి, శత్రువులను జయించటానికి మరియు రోజువారీ పనులను పూర్తి చేయటానికి చాలా నైపుణ్యంతో, సున్నితత్వంతో, విశ్లేషణాత్మకంగా మరియు జ్ఞానయుక్తంగా ఉంటారు. కానీ కొన్ని ఊహించని సవాళ్లు లేదా అనైతిక పద్ధతులను ఎదుర్కోవలసి రావచ్చు. ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నడుము, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, అలర్జీలు లేదా గాలి ద్వారా వచ్చే వ్యాధులు, మానసిక ఆందోళనలు రావచ్చు. కానీ గురుడి అనుగ్రహం వల్ల వాటి నుండి ఉపశమనం, సరైన చికిత్స లభిస్తాయి. సేవా రంగంలో ఉన్నవారికి పనిభారం, ఒత్తిడి పెరుగుతాయి. కానీ మీ కార్యదక్షతకు, నాయకత్వ లక్షణాలకు, చేతి నైపుణ్యాలకు, కమ్యూనికేషన్ నైపుణ్యాలకు గుర్తింపు, అదృష్టం లభిస్తాయి. మీ స్వతంత్ర భావన, తెలివితేటలు పెరుగుతాయి. అయితే మిథున రాశి వారు అనవసర వివాదాలు చేయటం కానీ, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం కానీ, కొత్త అప్పులు చేయటం, ముఖ్యమైన పనులు వాయిదా వేయటం, అతిగా ఆందోళన చెందటం, సహోద్యోగులతో ఘర్షణ, అతిగా విమర్శించటం, తొందరపాటు వంటి విషయాలకు దూరంగా ఉండటం మంచిది.
మిథున రాశి జాతకులు గురు ఆరాధన, విష్ణు సహస్రనామం పఠించటం, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులపై విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం, కార్యదక్షత, మేధోశక్తి, అదృష్టం పెరుగుతాయి. మిథున రాశి వారికి ఈ రోజు అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 5. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కర్కాటక రాశి జాతకులు. ఈ రాశి వారికి కుటుంబం పట్ల ప్రేమ, సంరక్షణ భావం ఎక్కువగా కనిపిస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ రోజు మీ సృజనాత్మకత, పిల్లలు, విద్య, ప్రేమ వ్యవహారాలు మరియు వినోదంపై మీ భావోద్వేగాలు, మనసు మరియు అంతర్దృష్టి, జ్ఞానం తీవ్రంగా ప్రభావం చూపుతాయి. పిల్లలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి నుండి ఆకస్మిక వార్తలు వింటారు. ప్రేమలో కొంత ఊహించని మలుపులు, స్వతంత్ర కోరిక ఉండవచ్చు. సృజనాత్మక పనులలో ఆకస్మిక ప్రేరణ లభిస్తుంది. సెక్యులేషన్ విషయాలలో జాగ్రత్త అవసరం. వాటిలో ఊహించని లాభ నష్టాలు ఉండవచ్చు. కానీ గురుడి అనుగ్రహం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉండవచ్చు. అయితే కర్కాటక రాశి జాతకులు ప్రేమ వ్యవహారాలలో తొందరపాటు లేదా ఆవేశం ప్రదర్శించటం, పిల్లలపైన అధిక ఒత్తిడి, జూదం వంటి వ్యసనాలు, రిస్క్తో కూడిన పెట్టుబడులు, అహం ప్రదర్శించటం, ఇతరుల నుండి అతిగా ఆశించటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. అయితే ఈ రాశి వారు గణపతి లేదా గురు ఆరాధన చేయటం కానీ చంద్రుడు పూజ చేయటం వల్ల విద్యలో ఆటంకాలు తొలగి సృజనాత్మకత పెరుగుతుంది. ప్రతికూలతల నుండి రక్షణ, అదృష్టం, కోప నియంత్రణ లభిస్తాయి. మీ అహంకారాన్ని అదుపులో ఉంచుకోండి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి సింహరాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి జాతకులు. ఈ సింహరాశి వారికి సహజంగా ధైర్యం, గౌరవం, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అయితే సింహరాశి వారికి ఈరోజు కుటుంబం, ఇల్లు మరియు మానసిక సౌఖ్యంపై మీ భావోద్వేగాలు, మనసు మరియు విశ్లేషణాత్మకత, జ్ఞానం కేంద్రీకృతమై ఉంటాయి. కానీ వాటిలో కొంత ఉద్రిక్తత, వాదనలు లేదా చురుకుదనం, అసాధారణ ఆలోచనలు ఉండవచ్చు. కుటుంబంలో మీ పాత్రకు ప్రాధాన్యత పెరుగుతుంది. మీరు ప్రేమతో, విశ్లేషణాత్మకంగా, స్వతంత్రంగా, జ్ఞానయుక్తంగా వ్యవహరిస్తారు. ఇంటికి సంబంధించిన పనులు, ఆస్తుల విషయంలో స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తారు. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. ఆమెతో మీ అనుబంధం మరింత మధురంగా ఉంటుంది. మానసికంగా చాలా సంతోషంగా, తృప్తిగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.
అయితే సింహరాశి వారు ముఖ్యమైన ఆస్తి కొనుగోలు లేదా అమ్మకాలు తొందరపడి చేయటం కానీ, కొత్త గృహ నిర్మాణ పనులు ప్రారంభించటం కానీ, కుటుంబ సభ్యులతో తీవ్ర వాదనలకు దిగటం కానీ, అహంకార పూరిత ప్రవర్తన, భావోద్వేగాల అస్థిరత, కోపంతో నిర్ణయాలు తీసుకోవటం, అతిగా విమర్శించడం వంటి పనులు చేయకుండా ఉండటం మంచిది. సింహరాశి జాతకులు గురు ఆరాధన చేయటం, చంద్రుడికి పూజ చేయటం వల్ల కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఆత్మవిశ్వాసం, ఐశ్వర్యం, వాక్చాతుర్యం, ప్రతికూలతల నుండి రక్షణ, అదృష్టం కలుగుతాయి. మీ ఇంటిని ప్రేమతో, ఆనందంతో నింపండి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 1, 4. అదృష్ట దిక్కు వాయవ్యం.
తదుపరి కన్యరాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి జాతకులు. కన్యా రాశి వారు స్వచ్ఛత, విశ్లేషణ శక్తి, పట్టుదల వీరి ప్రధాన లక్షణాలు. ఈ రాశి వారు తోబుట్టువులతో సంబంధాలు, కమ్యూనికేషన్ మరియు చిన్న ప్రయాణాలలో చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు ఆకర్షణీయమైన, శక్తివంతమైన, మేధోపరమైన, స్వతంత్ర జ్ఞానయుక్తమైన ప్రవర్తన ఉంటాయి. మీ ఆలోచనలను స్పష్టంగా, శక్తివంతంగా, కళాత్మకంగా, ఆశాజనకంగా వ్యక్తపరుస్తారు. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారితో ఆనందంగా గడుపుతారు. చిన్న ప్రయాణాలు లాభదాయకంగా, ఆనందదాయకంగా ఉంటాయి. కొత్త విషయాలు నేర్చుకోవటానికి, మీ అభిప్రాయాలను సమర్థవంతంగా తెలియచేయటానికి, కళాత్మక రచనలు చేయటానికి, ఒప్పందాలు చేసుకోవటానికి ఇది అనుకూలమైన రోజు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ చేతి నైపుణ్యాలు, విశ్లేషణ శక్తి ప్రశంసించబడతాయి. కన్యా రాశి వారు తొందరపాటుతో వాగ్దానాలు చేయటం కానీ, అనవసరమైన రిస్కులు తీసుకోవటం కానీ, తోబుట్టువులతో తీవ్ర వాదనలు పెట్టుకోవటం, అహంకారపూరితమైన కఠినమైన కమ్యూనికేషన్, ఇతరులను రెచ్చగొట్టడం, మానసిక గందరగోళం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశి వారు సరస్వతీదేవి పూజ చేయటం, గురు ఆరాధన, చంద్రుడికి పూజ చేయటం వల్ల ఆత్మవిశ్వాసం, ధైర్యం, కార్యజయం, వాక్చాతుర్యం, కళలలో నైపుణ్యం, జ్ఞానవృద్ధి కలుగుతాయి. మీ మాటలలో స్పష్టత, నిజాయితీ ముఖ్యంగా ఉంటుంది. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 5. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి జాతకులు.
తులారాశి వారికి ఈరోజు మీ ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ విషయాలలో చాలా చురుకుదనం, సున్నితత్వం మరియు విశ్లేషణాత్మక జ్ఞానయుక్తమైన ప్రవర్తన ఉంటాయి. కానీ కొన్ని వాదనలు లేదా భావోద్వేగంతో కూడిన నిర్ణయాలు, ఊహించని ఖర్చులు ఉండవచ్చు. ధన సంపాదనకు కొత్త తెలివైన మార్గాలను అన్వేషిస్తారు. మీ మాటల్లో జ్ఞానం, ఆత్మవిశ్వాసం, పదును, మాధుర్యం ఉట్టిపడతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి గౌరవం, ప్రేమ లభిస్తాయి. విలువైన వస్తువుల కొనుగోలుకు, పెట్టుబడులకు అనుకూలమైన రోజు. కానీ వాటిలో కొంత ప్రదర్శనా ధోరణి, తొందరపాటు ఉండవచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు ముందుకు రావచ్చు. విందు వినోదాలలో పాల్గొంటారు. మీ భావోద్వేగాలు మీ ఆర్థిక నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. చేతి నైపుణ్యం, కమ్యూనికేషన్ ద్వారా ఆర్థిక లాభాలు, అదృష్టం ఉంటాయి. తులారాశి జాతకులు అనవసరమైన ఖర్చులు చేయటం కానీ, అహంకారంతో మాట్లాడటం, కుటుంబంలో చిన్న విషయాలకు గొడవపడటం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, తొందరపాటు నిర్ణయాలు, ఆర్థిక విషయాలలో మోసపూరిత ఆలోచనలు వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశివారు లక్ష్మీదేవి ఆరాధన, చంద్రుడికి పూజ చేయటం, గురు ఆరాధన చేయటం వల్ల ఆర్థిక స్థిరత్వం, వాక్శుద్ధి, కుటుంబంలో గౌరవం, జ్ఞానవృద్ధి, అదృష్టం కలుగుతాయి. మీ మాటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. విమర్శలకు, కోపానికి దూరంగా ఉండండి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 6. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారు ఈ రోజు శారీరకంగా, మానసికంగా చాలా చురుగ్గా, శక్తివంతంగా, ఆత్మవిశ్వాసంతో మరియు సున్నితంగా, మేధోపరంగా, విశ్లేషణాత్మకంగా ఉంటారు. మీ నిర్ణయాలలో ధైర్యం, నాయకత్వ లక్షణాలు మరియు ఉన్నతమైన దృక్పథం కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి, మీ లక్ష్యాలను వెంబడించడానికి, మీ అభిప్రాయాలను ధైర్యంగా వ్యక్తపరచడానికి ఇది అత్యంత అనుకూలమైన రోజు. మీ వ్యక్తిగత ఆకర్షణ, వాక్చాతుర్యం పెరుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీలో నూతనోత్సాహం వెల్లివిరుస్తుంది. అయితే అహంకారం, గర్వం పెరిగే అవకాశం ఉంది. వాటిని అదుపులో ఉంచుకోవాలి. ఇతరులకు మార్గదర్శకంగా ఉంటారు. మీ విశ్లేషణాత్మకత, ఆచరణాత్మకత, చేతి నైపుణ్యానికి, కమ్యూనికేషన్ నైపుణ్యానికి, ధైర్యానికి గుర్తింపు, అదృష్టం లభిస్తాయి. మీ భావోద్వేగాలు మీ వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేస్తాయి. కానీ వాటిలో కొంత తీవ్రత, రహస్యం ఉండవచ్చు.
వృశ్చిక రాశి వారు అనవసరమైన రిస్కులు తీసుకోవటం, తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవటం, ఇతరులతో తీవ్ర ఘర్షణ పడటం, అహంకారం, అతి విశ్వాసం, భావోద్వేగం, పాత గాయాలను తలుచుకొని బాధపడటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. అయితే ఈ రాశి వారు విష్ణు సహస్రనామం పఠించటం, గాయత్రి మంత్రజపం చేయటం, చంద్రుడికి పూజ చేయటం, గురు ఆరాధన చేయటం వల్ల మానసిక ప్రశాంతత, శారీరక శక్తి, ధైర్యం, జ్ఞాన వృద్ధి, విజయం, అదృష్టం, అహంకార నివృత్తి లభిస్తాయి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 9. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి వారికి ఈ రోజు ప్రయాణాల వల్ల శక్తి వృధా అవటం, ఆసుపత్రి ఖర్చులు లేదా రహస్య శత్రువుల వల్ల కొన్ని చికాకులు, మేధోపరమైన ఆందోళనలు, ఊహించని నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే గురుడి ప్రభావం వల్ల కొన్ని శుభ ఖర్చులు అనగా దాన ధర్మాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, విదేశీ విద్య కూడా ఉండవచ్చు. మానసిక ఒత్తిడి, నిద్రలేమితనం, కలత చెందిన కలలు, అంతు చిక్కని భయాలు ఉండవచ్చు. ప్రయాణాలలో చాలా జాగ్రత్త అవసరం. అధికారులతో లేదా చట్టపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. రహస్య కార్యకలాపాలు, పరిశోధనలపై ఆసక్తి చూపవచ్చు. కానీ వాటిలో తొందరపాటు, రిస్క్ ఉంటాయి. విదేశీ వ్యవహారాలలో ఆకస్మిక మార్పులు, అడ్డంకులు కలగవచ్చు. కమ్యూనికేషన్ గ్యాప్ ఉండవచ్చు. అయితే ధనస్సు రాశి వారు కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం, అనవసర ప్రయాణాలు చేయటం, వాదనలు, రిస్క్తో కూడిన పనులు, అధికారులతో విభేదాలు, అతిగా ఆలోచించటం, ఇతరులపైన ఆధారపడటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించటం లేదా శివాలయ దర్శనం, చంద్రుడికి శాంతి పూజలు, గురు ఆరాధన చేయటం వల్ల చెడు ప్రభావాలు తగ్గుతాయి. మానసిక బలం, రక్షణ చేకూరుతాయి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 3. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి జాతకులు. మకర రాశి వారు ఈ రోజు లక్ష్యాలను సాధించడంలో చాలా ఉత్సాహంగా, ధైర్యంగా మరియు అసాధారణమైన వినూత్నమైన మార్గాలను అనుసరిస్తూ ఉంటారు. స్నేహితులు లేదా పలుకుబడి కలిగిన వ్యక్తుల నుండి ఊహించని మద్దతు, ఆకస్మిక లాభాలు, తెలివైన సలహాలు లభిస్తాయి. ఆర్థిక లాభాలు ముఖ్యంగా వ్యాపారాలు, సామాజిక కార్యక్రమాలు లేదా సాంకేతిక కమ్యూనికేషన్ కళారంగాల ద్వారా అవకాశం పొందుతారు. సామాజికంగా మీ గౌరవం, కీర్తి పెరుగుతాయి. కోరికలు నెరవేరుతాయి. కానీ వాటిలో కొన్ని ఆకస్మిక మార్పులు లేదా అసాధారణ పద్ధతులు ఉండవచ్చు.
మకర రాశి వారు స్నేహితులతో తీవ్ర వాదనలు పెట్టుకోవటం కానీ, తొందరపడి వాగ్దానాలు చేయటం, అతిగా ఆశించటం, రిస్కుతో కూడిన పెట్టుబడులు, అహంకారం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, అనైతిక మార్గాలు, అపవాదులకు తావివ్వటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు చంద్రుడిని, గురు భగవానుణ్ణి పూజించటం వల్ల ఆర్థిక వృద్ధి, విజయాలు, కోరికల సిద్ధి కలుగుతాయి. మీ వినూత్న ఆలోచనలను సక్రమంగా ఉపయోగించండి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 8. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి జాతకులు. కుంభరాశి వారు ఈరోజు ఉద్యోగంలో చాలా చురుకుగా, అధికారయుతంగా, శక్తివంతంగా, నాయకత్వ పటిమతో మరియు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. మీ కార్యదక్షత, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు సమస్యలను పరిష్కరించే వినూత్న పద్ధతులు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు లేదా విమర్శలు రెండూ ఉండవచ్చు. మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కానీ కొందరు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు లేదా మీపై కుట్రలు చేయవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. అయితే కుంభరాశి వారు పై అధికారులతో తీవ్ర వాదనలకు దిగటం కానీ, సహోద్యోగులతో అహంకారంగా ప్రవర్తించడం, తొందరపాటు నిర్ణయాలు, అధికార దుర్వినియోగం, అతిగా శ్రమించటం వంటి వాటిని దూరంగా ఉంచాలి. ఈ రాశి వారు విష్ణు సహస్రనామం పఠించటం, చంద్రుడికి పూజ చేయటం, గురు ఆరాధన చేయటం వల్ల వృత్తిలో అఖండ విజయం, ఆత్మవిశ్వాసం, అడ్డంకుల నివారణ కలుగుతాయి. వీరి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 8. అదృష్ట దిక్కు వాయవ్యం. తదుపరి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మీనరాశి జాతకులు. మీనరాశి వారు ఈరోజు ఉన్నత విద్య లేదా దూర ప్రయాణాల విషయంలో మీరు శక్తివంతమైన ఆసక్తిని, చొరవను కనబరుస్తారు. మీ నమ్మకాల కోసం దృఢంగా నిలబడతారు. తండ్రి లేదా గురువుల నుండి ముఖ్యమైన అధికారయుతమైన మార్గదర్శకత్వం, ఆశీస్సులు లభించవచ్చు. కొన్నిసార్లు వారి నుండి ఊహించని మేధోపరమైన సలహాలు కూడా రావచ్చు. అదృష్టం కలిసి రావటానికి చురుకైన, ధైర్యమైన ప్రయత్నాలు అవసరం. విదేశీ వ్యవహారాలు, ఉన్నత విద్య, పరిశోధన, కమ్యూనికేషన్ అనుకూలిస్తాయి. అయితే మీనరాశి వారు పెద్దలతో అనవసర వాదనలకు దిగటం కానీ, గుడ్డిగా నమ్మకాలు పాటించటం, ప్రయాణాలలో అజాగ్రత్త, తొందరపాటు, అహంకారం వంటి వాటికి దూరంగా ఉండాలి.
అయితే ఈ రాశి వారు విష్ణు సహస్రనామం పఠించటం లేదా చంద్రుడికి, గురు భగవానుడికి పూజ చేయటం వల్ల, గురువులను గౌరవించటం వల్ల అదృష్టం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత, కార్యసిద్ధి లభిస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, వెండి. అదృష్ట సంఖ్యలు 2, 7, 3. అదృష్ట దిక్కు వాయవ్యం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.